హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి బత్తాయి జ్యూస్ చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. మనకు జ్యూస్ మిక్సీ జార్లో వేయకుండానే జ్యూస్ ఏ విధంగా చేసుకోవాలనో వీడియోలోకి వెళ్దాం. ఈ విధంగా బత్తాయి తీసేసుకొని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను అనమాట. మా బాబునే బత్తాయి కట్ చేసిస్తే ఈ విధంగా జ్యూస్ అనేది తీసేస్తున్నాడు చూడండి. ఈ విధంగా స్టీల్ అయినా ఉంటాయి, ప్లాస్టిక్ అయినా కానీ ఉంటాయి. ఈ విధంగా కట్ చేసుకొని మధ్యలో అద్దానికి మనం జ్యూస్ దాని మీద పెట్టేసి ఈ విధంగా తిప్పుతూ ఉంటే కనుక జ్యూస్ అనేది మగ్గులోకి వెళ్ళిపోతుంది అనమాట. ఈ విధంగా అన్నీ నేను కట్ చేసి ఇచ్చేసాను. ఈ విధంగా మా బాబు అనేది జ్యూస్ అనేది చేస్తుండు. ఈ విధంగా చేసుకుంటే కనుక మనకు ఇంకా తీపి ఎక్కువ కావాలనుకుంటే షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, కలకండ పౌడర్ అయినా వేసేసుకోవచ్చు. నేను ఆ విధంగా వేసుకోకుండా డైరెక్ట్ జ్యూస్ మాత్రమే చేస్తున్నాను అనమాట. అది కూడా వేస్ట్ జ్యూస్ దాంట్లో ఉండే కప్పులో వేస్ట్ కాకుండా గింజలు దాంట్లో కొంచెం గుజ్జు ఉండదని చెప్పేసి వల్ల కాంటర్లో వేసి ఒక స్పూన్ తోటి నొక్కుతున్నాడు అనమాట. నొక్కడం వల్ల దాంట్లో కూడా జ్యూస్ ఉంటుందని చెప్పేసి ఈ విధంగా మా బాబునే చేస్తున్నాడు అనమాట. చూడండి, ఈ విధంగా మొత్తం అంతా నొక్కేశాడు. కానీ కొంచెం జ్యూస్ మాత్రమే కొంచెమే వచ్చిందనమాట. ఇది కూడా వేస్ట్ ఎందుకు చేయాలని చెప్పేసి ఈ విధంగా ప్రయోగం చేశాడనమాట. చూడండి ఎంత ఓపిక ఉండాలనో పిల్లలకనేది. <laughs> గింజలు అనేది సపరేట్ వచ్చేసాయి అనమాట. మనకు లోపలంగా కొంచెం గుడ్డు అనేది సపరేట్ వచ్చేసింది. ఆ తర్వాత వచ్చేసి జ్యూస్ అనేది ఈ విధంగా గ్లాసులకు అనేది వేస్తున్నాడు అనమాట. మీకు షుగర్ కావాలంటే కనుక వేసుకోండి. మేము డైరెక్ట్ షుగరు కలకండ పౌడర్ వేయకుండా ఈ విధంగా జ్యూస్ అనేది రెడీ చేసుకొని వేసుకొని తాగుతామన్నమాట. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు అయినా కానీ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే కనుక నేను పెట్టిన వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటాయి. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. లైక్ కొట్టడం వల్ల మరికొందరికి నా వీడియోస్ అనేది వెళ్తాయి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. మీరు కూడా ఈ విధంగా చేసుకొని తాగి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. Thank you for watching. Bye అండి.